చూడండి, దేవుని నామములో మీకు వందనములు చెల్లిస్తున్నా. ఈ వాహనం మీద అంటే వీడియోలు ఎందుకు తీస్తున్నామంటే ఇది కూడా దేవుని యొక్క బయలుపాటు. ఈ వాహనం మీద నువ్వు పోతా ఉండి అంటే కల్లో కూడా ఈ వాహనం కొనుక్కున్నాక కల్లో కూడా ఈ వాహనాన్ని నువ్వు ఇష్టపడుతుంటావు కనుక అందుకని కల్లో కూడా నీకు దేవుడు బయలుపరుస్తాడు. నువ్వు వాహనం తోలినట్టు బయలుపరుస్తుంటాడు, నువ్వు వాహనం మీద ఎక్కి తిరుగుతున్నట్టు బయలుపరుస్తుంటాడు. ఎందుకు ఈ బయలుపాటు అనేది దేవుడు అనుగ్రహిస్తాడంటే, కానీ నీ యొక్క ఆలోచన, నీ యొక్క ఫోకస్ ఈ యొక్క వాహనం మీద ఉందని కనుక ఈ వాహనాన్ని నీకు చూపిస్తుంటాడు అనమాట. ఈ వాహనమే నీ మార్గమైంది, ఈ వాహనమే నీ హృదయం అయి ఉందని చెప్పేసి దేవుడు బయలుపరుస్తాడు. ఎందుకు వాహనం హృదయం అయి ఉందని చెప్పి ఎందుకు బయలుపరుస్తాడంటే ఇది దేవుడి యొక్క బయలుపాటు అనమాట, దేవుడి యొక్క మర్మం అనమాట. నీ యొక్క పూర్తి హృదయం ఈ వాహనం మీద ఆనుకున్నాక ఈ వాహనాన్ని దేవుడు నీకు చూపిస్తుంటాడు అనమాట. ఎందుకంటే నీ ఆలోచన, నీ ఫోకస్ దీని మీద ఉన్నప్పుడు దేవుడు నాకు బయలుపరుస్తుంటాడు. చూడు, అప్పుడు నీ వాహనం వేసుకొని గతుకుల రూట్లో కానీ ప్రయాణిస్తుంటే నీ యొక్క జీవితం కూడా గతుకుల మార్గంలో ప్రయాణిస్తుంది. అంటే గతుకుల మార్గం ఏంటంటే నీ గతుకులు ఈ వాహనాన్ని ఎలాగా కుంగదీస్తాయో, ఎలాగ ఈ గతుకుల మార్గం అంటే ఈ వాహనాన్ని పోనీకుండా ఎలాగ అడ్డుకుంటుంటాయో అని నిమిత్తం యొక్క దేవుడి యొక్క బయలుపాటు ఉంటుందని మీకు తెలియచేస్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, లేదంటే ఈ వాహనం పోతా పోతా ఈ మార్గంలో కానీ ఎక్కడైనా పంచర్ అయినట్టు కానీ దేవుడు చూపిస్తుంటే నీ జీవితంలో కూడా, నీ యొక్క ఆత్మ జీవితంలో కానీ, నీ ఆత్మలో కానీ అంటే నీ విశ్వాసం లేకుండా నువ్వు ఒక అంటే బలహీనుడు అయిపోయినట్టు దేవుడు చూపిస్తుంటాడు. ఇంకొకటి ఏంటంటే ఈ లైట్లు వెలిగినట్టు చూపిస్తుందంటే కానీ యేసు ప్రభు క్రీస్తులో కూడా నువ్వు వెలిగింపబడినట్టు దేవుడు బయలుపరుస్తుంటాడు. కానీ ఏంటంటే ఎందుకు ఈ మాటలు మీకు తెలియచేస్తున్నావంటే, ఎందుకు ఈ మాటలు తెలియపరుస్తున్నాడు చూడండి. మనకి వాహనం తోలేటప్పుడు లైట్లు ఎలగటం కానీ, ఇంకోటి ఏంటంటే హార్న్ కానీ, ఇవన్నీ దేవుడు మనకి ఎందుకు ఇలాగా వాహనం చేసిన వ్యక్తి ఎందుకు చేశాడంటే ప్రేమ దేవుని బిడ్డలారా, కానీ ఈ వాహనం మీద కూడా దేవుడు బయలుపరుస్తుంది. ఈ వాహనం మీద అనుకుంటుంటారు, వాహనంలో ఏం బయలుపరుస్తారు చూడండి. ఈ వాహనం ఒకవేళ నువ్వు ఆత్మీయ జీవితంలో నువ్వు కానీ ముందుకు పోతుంటే నీ వాహనం కానీ ఎక్కడైనా కట్టబడినట్టు కానీ, ఎవరొకరు కానీ అడ్డుకుంటున్నట్టు కానీ నీకు దేవుడు బయలుపరిస్తే నిన్ను ఎవరొకరు అడ్డుకోబోతున్నారు, ఏదో ఒక దురాత్మ నిన్ను అడ్డుకోబోతుంది, మనుషుల్లో చేరి అడ్డుకోబోతుంది, నిన్ను బాధించబోతుంది, వేదన పాలు చేయబోతుంది అని చెప్పేసి నేను యొక్క దేవుడు యొక్క బయలుపాటుని గురించి మీకు తెలియచేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే ఈ వాహనాన్ని కానీ నీవు కానీ బలమైన ఎత్తైన మార్గాన్ని కానీ ఏదంటే ఒక ఎత్తు అయిన ప్రాంతం అంటే బలమైన బ్రిడ్జి ఎక్కించినట్టు కానీ, వాళ్ళ ఎత్తైన మార్గం కానీ నీ వాహనాన్ని వేసుకోపోతున్నట్టు కానీ దేవుడు కానీ నీకు బయలుపరిస్తే నువ్వు ఒక స్థానం, ఒక ఉన్నతమైన స్థానంలోకి నువ్వు పోతున్నావు అనే దేవుడు యొక్క బయలుపాటు అనమాట. అంటే కష్టాలు బాధలు అన్నిటిని విడిచిపెట్టేసి నీకు అన్నిటిలో నుంచి దేవుడు నీకు విడిపించి విడుదల దయచేసి నువ్వు ఉన్నతమైన స్థానానికి చేరుస్తుందంటే ఎలాగ చేరుస్తుందంటే ఒక వాహనం ఎత్తైన మార్గానికి పోతున్నప్పుడు ఏంటంటే వాహనం ఏంటంటే భారాన్ని మోసుకొని నీ కష్టాలు బాధలు అన్నీ నీకు ఎన్నో ఇబ్బందులు వచ్చినా సరే ఆ బలమైన ఎక్కుడే మార్గం ఏంటంటే విజయం ఇవ్వటానికి అది సాదృశ్యంగా ఉంది. ఆ మార్గం ఏంటంటే విజయం ఇవ్వటానికి సాదృశ్యంగా ఉంది మీకు తెలియచేస్తున్నాను. ఎందుకు తెలియచేస్తున్నానంటే, లేదంటే ఈ మార్గంలో పోతున్నాను కానీ ఏ ఒక రిపోర్లు వచ్చినట్టు కానీ ఈ యొక్క వాహనం ఆగిపోయినట్టు కానీ దేవుడు యొక్క బయలుపాటు కానీ బయలుపరచాడు అనుకో, కానీ మన జీవితంలో కూడా మనం కూడా ఏంటంటే అంటే దేవుళ్ళు ఎలాగంటే బలహీనపరచబడినట్టు కానీ, ఒకవేళ భూ సంబంధమైన వ్యక్తి కానీ నువ్వు ఒక యేసు ప్రభు రకాలు నమ్ముకోకపోయినా సరే నీకు ఒకవేళ ఇటువంటి దేవుడి యొక్క బయలుపాటు అంటే దేవుడు బయలుపరుస్తున్న సృష్టికర్త అన్న దేవుడు మనకు బయలుపరుస్తుంటాడు. ఆ బయలుపాటు మనం తెలుసుకోవాలన్నమాట. నీ వాహనం ఎక్కడన్నా పడిపోయినట్టు కానీ, ఏదో ఒక నీ వాహనాన్ని ఏదో ఒక ఢీకుని ఒక గుద్దినట్టు కానీ అలాగ దేవుడు కానీ నీకు బయలుపరుస్తాడంటే నీకేదో ఒక బలహీనత రాబోతుంది. లేదంటే వాహనం ఎక్కడన్నా బురదలో స్కిడ్ అయిపోయి పడిపోబోతున్నట్టుగా దేవుడు పరిస్తే ఈ వాహనం మీద పోతున్న వ్యక్తి కానీ ఒకవేళ పడిపోయి అక్కడ నిన్ను కానీ అది ఏదైనా బలంగా నీకు ఏదైనా గాయాలైనట్టు కానీ దేవుడు బయలుపరిస్తే, అంటే బురదలో పోతున్నప్పుడు స్కిడ్ అయిపోయినట్టు బయలుపరిస్తే పడిపోతే మాత్రం భూమిని కంపల్సరీ వాహనం పడిపోద్దని చెప్పేసి దేవుడు యొక్క నువ్వు పడిపోతావు, నీకు దెబ్బలు తగులుతాయని దేవుడు యొక్క బయలుపాటు నీకు తెలియజేస్తున్నాడు అనమాట. అది నీకే, అది నీ జీవితంలో జరగబోతున్నాను నీ నిమిత్తం. లేదంటే నీ వాహనం నీ కళ్ళ ముందే గుల్ల గుల్ల అయిపోయినట్టు పొడిపోయినట్టు కానీ దేవుడు చూపిస్తే నీకు బలమైన యాక్సిడెంట్ జరగబోతుంది. ఆ యాక్సిడెంట్లో నువ్వేంటంటే బలమైన దెబ్బలు తినబోతున్నట్టు దేవుడు చూపిస్తాడు అనమాట. చూడు, లేదంటే ఈ వాహనంగా నీ వాహనాన్ని దేవుడు చూపించినట్టు ఇతరులకు కూడా చూపిస్తున్నాడు. పలానా వాహనం తోలుతున్నాడు కదా, అతను పడిపోతున్నాడు అని చెప్పినప్పుడు ఆ యొక్క వ్యక్తి పడిపోయిన కానీ ఆ ప్రాంతంలో ఒక చెట్టు ఇరిగిపోయినట్టు కానీ దేవుడు చూపిస్తే, ఒక చెట్టు అతను దేవుడు బిడ్డ అయితే మాత్రం ఏదో ఒక అంటే టెంకాయ చెట్టుకు సాదృశ్యంగా ఉంటది. కాకపోతే ఒక యేసు ప్రభు నమ్ముకుంటే తాడి చెట్టుకు సాదృశ్యం, కరతంప చెట్టు అతను ఎత్తుమిటి స్వభావం కలిగి ఆ చెట్టును చూపిస్తాడనమాట. అతను ఇతరులను గాయపరిచే వ్యక్తిగా ఉన్నాడా, ఇతరులను సేవ్ చేసే వ్యక్తిగా ఉన్నాడా, ఇతరులతో పద్ధతిగా ఉన్న వ్యక్తిగా ఉన్నాడా, ఇతరులను దూషించే వ్యక్తిగా ఉన్నాడా, ఇతరులతో సమాధానం కలిగిన వ్యక్తిగా ఉన్నాడా, అటువంటి ఇతని స్వభావం బట్టి ఆ చెట్టును చూపిస్తాడు దేవుడు. ఆ చెట్టు ఇరిగిపోయినట్టు చూపిస్తాడు. ప్రేమ దేవుని బిడ్డలారా, ఎందుకు ఈ మాటలు తెలియచేస్తానంటే వాహనం తోలుతున్న మనకి కూడా దేవుని యొక్క బయలుపాటు ఉంటుంది. ఆ బయలుపాటుని మీకు తెలియచేస్తున్నాను అనమాట. నాకు దేవుడు బయలుపరుస్తుండే ఒక దినాన్ని ఏంటంటే మీ వాహనం వేసుకోవాలని చెప్పేసి బయటకు పోవాలని చెప్పి మా మేరీ ఏం చెప్తుందంటే పలానా ప్రాంతానికి పోదాం అని చెప్పేసి అంటే మా మేరీ అంటే రాత్రి నా కల్లో నా కల భాగంలో నా ఈ వాహనం గుల్ల గుల్ల అయిపోయినట్టు చూపించింది. ఇంకో వాహనం ఇదే యాప్జెడ్, అతను కూడా వాహనం తీసుకున్నా, అతను వాహనం మాత్రం బాగుందని చెప్పేసి అతను చెప్పినప్పుడు ఆ దినాన్ని నేను ప్లేయర్ చేసుకుని అయినా ప్లేయర్ చేసి దేవుడు నీ చిత్తం అంతా జరిగించు అని.
బయలుపోయినప్పుడు నేను మా మేరీ ఒక దగ్గర పడిపోయినాను. ఇదిగో డిస్క్లు మొత్తం పగిలిపోయినాయి. కానీ మా మేరీకి నాకు మాత్రం దెబ్బలు తగలదు, వాహనం మాత్రం దెబ్బలు తగిలినాయి. కనీసం ఒక 7-8 వేలు ఖర్చు పెట్టి మళ్ళీ యథాప్రకారం ఇదంతా నేను బాగు చేయించుకున్నాను. చూడండి, యొక్క దేవుడు అలాగ బయలుపరిచినట్టు ఆ బయలుపాటు అనేది భూమి మీద జరుగుతుందో, ఎంత మాత్రం జరుగుతుందంటే అంత వాస్తవంగా ఇవన్నీ జరుగుతాయని మీకు తెలియచేస్తున్నాను. ఎందుకు ఈ మాట తెలియచేస్తున్నానంటే, మీరు ఒకవేళ మీ జీవితంలో ఎటువంటి పడకుండా ఉంటే మీరు అనుసరించండి, మీరు అనుసరించండి. మీరు పోతున్న మామూలుగా భూమి మీద మనం ఉదయకాలం లేచినప్పుడు మనం పోతున్న మార్గం ఉంది. ఒకవేళ నీకు ఈ దర్శనాలు లేకపోతే నువ్వు అనుకుంటావు కదా, ఇదిగో చూడు నాకు ఇంట్లోంచి బయలుదేరటం కానీ ఏదో ఒక సమస్య, ఏదో ఒకటి ఏదో ఇబ్బంది జరిగినప్పుడు నువ్వు అనుకుంటా, ఇవాళ బాగలేదు, నా పరిస్థితులు బాగలేదు, నాకు చీడగా ఉంది, నేను ఆ పని నేను చేర్చలే. అయినా నువ్వు దాన్ని పోవాలని పోయినప్పుడు ఏదో ఒక ఇబ్బంది కలగచ్చు. అంటే వాహనం ఎవరికో ఢీకొనగా, లేదంటే నీ వాహనాన్ని ఏదో ఎవరికో ఢీకొని కానీ అలాగే యాక్సిడెంట్లు అనేవి జరుగుతాయి. కానీ మనం ఏంటంటే చాలా జ్ఞానం కలిగిన వ్యక్తిగా ఉండాలి. చాలా ఏంటంటే మనుషులు ఏంటంటే మనకి యొక్క భూమి మీద జరుగుతున్న పరిస్థితుల్ని దేవుడు అంటే బయలుపరుస్తుంటాడు, బయలుపరచ తెలియచేస్తుంటాడు అనమాట. ఎలాగ తెలియచేస్తుంటే ఈ సృష్టిలో దేవుడు మనకు తెలియచేస్తుంటాడు అనమాట. ఏ రీతిగా తెలియచేస్తుంటాడంటే జంతువులలో కానీ, చెట్లలో కానీ, పుట్టలలో కానీ, పోతున్న మార్గం ముందు కానీ దేవుడు ఎంత తెలియచేస్తుండనమాట. ఎందుకు తెలియచేస్తుంటాడంటే నువ్వు బాగుండాలని, నువ్వు బాగుపడాలని. ఇంకోటి ఏంటంటే నువ్వు తెలుసుకునే వ్యక్తి కూడా జ్ఞానం కలిగిన వ్యక్తి దురాత్మలు చేస్తున్న సూచనలు ఏంటంటే తెలుసుకోవాలన్నమాట. ఒక మనిషి దురాత్మల ద్వారా పీడింపకూడదు, దురాత్మల ద్వారా మరణించకూడదు, దురాత్మల ద్వారా ఏంటంటే మనుషుడు ఇబ్బంది పడకూడదు. దేవుడి యొక్క బయలుపాటు, అక్కడ దేవుడి యొక్క జ్ఞానాన్ని మనం ధరించుకోవాలన్నమాట. దేవుడి యొక్క జ్ఞానాన్ని మనం ధరించుకుంటే మనం అన్నిటిని తెలుసుకోగలుగుతాం. ఈ లోకంలో ఉన్న ప్రతి పరిస్థితిని తెలుసుకోగలం, ఈ లోకంలో రాబోతున్న ప్రతి ఒక్కదాన్ని అంచనా వేయగలుగుతుంటే చెప్తుంటే ఈ యొక్క చదువుకున్న వారు కానీ ఎవరైనా కానీ ఆ చదువుని బట్టి ఆ జ్ఞానం ఉంది. కానీ ఒక రైతు ఒక పని చేస్తున్న ఆ పనిని బట్టి జ్ఞానం ఉంది. కానీ ఒక బేల్దారి పైన ఆ బేల్దారి యొక్క పనిని బట్టి జ్ఞానం అతను ఉంది. కానీ దైవిక జ్ఞానం అనేది సర్వ శక్తి కలిగింది. అదేంటంటే ఉన్నతమైనది. దైవ జ్ఞానం అనేది చాలా మధురమైనది, శ్రేష్టమైనది, మనిషిని నడిపింపగలిగిన శక్తి కలిగిన, పడిపోయిన మనిషిని లేవనెత్తగలిగిన జ్ఞానం అది. ఆ జ్ఞానం ఉన్నతమైన జ్ఞానం అని మీకు తెలియజేస్తున్నాను. ఎన్నో జ్ఞానాలు భూమి మీద ఉన్నాయి కానీ శరీర జ్ఞానాలు కానీ మన యొక్క సొంత సుబుద్ధమైన జ్ఞానం కానీ ఉంది. కానీ దైవ జ్ఞానం అనేది, దేవుడి యొక్క జ్ఞానం అనేది అది ఉన్నతమైన జ్ఞానం, శ్రేష్టమైన జ్ఞానం, మనుషుణ్ణి ఏ రీతిగానే జయించే రీతిగా చేయగలిగిన జ్ఞానం అని తెలియచేస్తాను. ఇంకొకటి ఏంటంటే దేవుడి జ్ఞానం బలమైన జ్ఞానం మేము తెలియచేస్తున్నాను. ఈ వీడియో మేము చేస్తున్నాం. వీడియోలు చూసి మీరు దేవుని జ్ఞానం పొందుకోవాలని, ఈ సృష్టిలో రాబోతున్న ఒక పరిస్థితులు అంటే సృష్టిలో నీకేం జరగబోతుంది అనే నిమిత్తం ఏంటంటే దేవుడు సృష్టిలో చూపిస్తాడు. ఎందుకు సృష్టిలో చూపిస్తాడంటే మనకాడికి ముందుగా సృష్టిని దేవుడు కలుగు చేస్తున్నాడు కనుక అందు నిమిత్తమే ఈ సృష్టిని ఈ సృష్టి నీ నిమిత్తం వాడబడుతుంది. ఎవరి నిమిత్తం వాడబడుతుంది అంటే సృష్టి కన్నా ముందుగా సృష్టి కలుగు చేసిన తర్వాత నిన్ను కలుగు చేస్తున్నాడు కనుక సృష్టిని అంత విలువగా దేవుడు సృష్టిలో అంత విలువైన వాడిగా నిన్ను సృజించున్నాడు కనుక అందు నిమిత్తమే సృష్టి నీ నిమిత్తం వాడబడుతుందని మీకు తెలియజేస్తున్నాను. మీ సృష్టిలో అన్నిటికన్నా విలువైన వ్యక్తివి నువ్వు అని తెలియజేస్తాను. అందు నిమిత్తమే దేవుడు నీకు ఒక శ్రమ వస్తుందంటే ఈ సృష్టిలో చూపిస్తా అంటాడు అనమాట. జంతువులు కానీ, పిట్టల ద్వారా కానీ, వాహనాల ద్వారా కానీ, నువ్వు దేవుని యొక్క నీ పనిలో ఏ పని చేస్తున్నావు ఆ పనిలో నీకు చూపిస్తున్నాడు. ఎందుకు చూపిస్తున్నాడు అంటే నువ్వు జాగ్రత్త కలిగి ఉండాలి, నువ్వు మెలకువ కలిగి ఉండాలి, నువ్వు ఆ యొక్క క్రియని తప్పించుకోవాలి, రాబోతున్న శోధనంగా, రాబోతున్న ఇబ్బందిగా తప్పించుకోవాలని, రాబోతున్న బంధకాల నుంచి తప్పించుకోవాలి, రాబోతున్న ఇబ్బందుల సమస్యల నుంచి విడిపించబడాలి. ముందుగానే ఆయన తెలియచేయాలి. ఆయన ఎందుకు తెలియచేయాలంటే ఆయన ఆశపడుతున్నాడు అనమాట. నిన్ను విడుదల చేయాలి, నిన్ను జ్ఞానం కలిగిన వ్యక్తిగా చేయాలి, నిన్ను ఆ యొక్క శ్రమలో తడిపించి దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించే వ్యక్తిగా ఉండాలి. ఆ రీతిగా మన ఆయన తెలియచేస్తుంటాడు. మీకు మీ వీడియోలు ఎందుకు చేస్తానంటే మీరు కూడా తెలివి కలిగి జ్ఞానం కలిగి రాబోతున్న యొక్క ఉగ్రత దినాల్లో కానీ, రాబోతున్న శ్రమలు రాబోతున్న మీ జీవితంలో కానీ కొన్ని కొన్ని శ్రమలు తప్పింపబడాలని, మీరు జాగ్రత్త పడాలని, మీరు మేలు పొందాలని యేసుక్రీస్తు నామమున చేస్తున్నాను.